గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయడమే కాకుండా మీ మనసులో కూడా, మైండ్లో కూడా ఎక్కించుకోవాలి. మన ఇంట్లో ఒక అలవాటు ఉంది, ఇంట్లో చెత్త తీస్తాం, రోడ్డు మీద వేస్తాం. ఇల్లు మంది అనుకుంటాం, రోడ్డు వేరే వాళ్ళది అనుకుంటాం. ఇల్లు మందే, రోడ్డు మందే. ఇది మర్చిపోతున్నాం. మనలో ఒక సామాజిక స్పృహ రావాలి. అందరం కూడా అలాంటి స్పృహ వస్తే ఇవన్నీ సాధ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ జిల్లాకు ఆరు నుంచి ఎనిమిది స్వచ్ఛ రథాలు ఇస్తున్నాం. అవన్నీ కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఏం చేయాలో చేస్తాం. ఇవే కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేశాం. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం నేను ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు డిపార్ట్మెంట్కి ఇచ్చాను. ఆ ఆదేశాల ప్రకారం రాబోయే రోజుల్లో ఒక నిర్దిష్టమైన కార్యక్రమంలో నేను ముందే చెప్పాను, లెగసీ వేస్ట్ అంతా జనవరి ఇరవై ఆరు డెడ్ లైన్. జనవరి ఇరవై ఆరుకు ఒక విశిష్టత ఉంది, రిపబ్లిక్ డే. అదే మాదిరిగా door to door collection urban ఏరియాలో ఫిబ్రవరి పదహైదుకి ఇంటింటి దగ్గర చెత్త కలెక్ట్ చేసే బాధ్యత పట్టణ ప్రాంతాల్లో పూర్తి చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఫిబ్రవరి పదహైదుకు ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెత్త కలెక్ట్ చేసుకునే బాధ్యత వాళ్ళకి అప్పచెప్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే పొడి చెత్త, తడి చెత్త వేరు చేసే కార్యక్రమం అక్టోబర్ ఇరవై ఆరుకి రెండో అంటే గాంధీ జయంతి రోజున హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క హోమ్ కాంపోస్ట్ కూడా, మీ ఇంట్లో చెత్త ఉంది, మీరే దాన్ని కాంపోస్ట్గా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని మీరే కిచెన్ గార్డెన్కు వాడుకోవచ్చు. అలాంటి మంచి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. దీనికోసం దగ్గర దగ్గర గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఐదు లక్షల ఇండ్లలో కాంపోస్ట్ తయారు చేయాలని ఒక టార్గెట్ పెట్టుకుంటే ఇప్పటికి మూడు లక్షల తొంభై ఒక్క వేల మంది చేశారు, కుటుంబాలు చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో పది లక్షలు చేయాలనుకుంటే మూడు లక్షల ముప్పై మూడు వేలు చేశారు. మార్చి ఇరవై ఆరుకి పట్టణ ప్రాంతాల్లో ఐదు లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో పది లక్షల కాంపోస్ట్ తయారు చేసే కేంద్రాల్ని ఏర్పాటు చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఇది కాకుండా కిచెన్ గార్డెన్లు, మీ ఇంటి దగ్గరనే కూరగాయలు పండిస్తే మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను అక్కడ చూశాను, వెల్ఫేర్ హాస్టల్కి వెళ్ళాను, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళాను. భూమి ఉంది, కూరగాయలు బయట కొంటున్నారు. ఎంత అవుతుందని అడిగాను, యాభై వేలు అవుతుందన్నారు. యాభై వేలు పెట్టుకొని ఒక ఐదు మంది గార్డెనర్స్ని పెట్టుకొని వాళ్ళకు ఉండే భూమిలో కూరగాయలు పండిస్తే పిల్లల ఆరోగ్యం ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇలాంటి ఆలోచనలు మనకు రావాలి, దాన్ని అమలు చేయాలి. అట్లా కాకుండా ఏదో మామూలుగా చేస్తున్నాం, నిద్రలేసాం, మళ్ళా పడుకున్నాం, లేకపోతే మనం చేసే తప్పుడు పనుల వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది. నేను హాస్పిటల్కి పోయాం, ఒక పక్క భోజనం చేస్తూనే ఒక పక్కన గోళీలు వేసుకుంటా కూర్చుంటున్నాం. ఇలాంటివన్నీ కూడా ఆలోచన విధానంలో మార్పు వస్తే మనం ఆనందంగా ఉండే అవకాశం వస్తుంది. దీనికి కూడా నేను ఐదు లక్షలు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో, పది లక్షలు, పది కాదు ఇప్పుడు పదహైదు లక్షలు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి పక్కన కానీ టెర్రస్లో కానీ కిచెన్ గార్డెన్స్ పెట్టుకోవాలి. ఇప్పటికి పట్టణ ప్రాంతాల్లో మూడు లక్షల అరవై ఐదు వేల మంది ఇంటి దగ్గరనే కూరగాయలు పండిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల మంది పండిస్తున్నారు. తొందరలోనే ఒక రోజున ఎవరికి కావాల్సిన కూరగాయలు వాళ్ళ ఇంట్లోనే పండించుకునే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఎంతో మంచి రోజు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఐఎస్డబ్ల్యూఎం కింద అర్బన్ ఏరియాలో మొత్తం కలిసి జూన్ ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. ఇంకో పక్క సిబిజీ ప్రాజెక్ట్స్ కూడా డిసెంబర్ ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ తీసుకొచ్చాం. నేనే ఆ రోజు విశాఖపట్నంలో స్టార్ట్ చేశాం. ఈరోజు చూస్తే వెయ్యి టన్నుల చెత్త కలెక్ట్ చేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతంలో కూడా చెత్త కలెక్ట్ చేసి ఆ చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు. తొందరలో ఇది పదహైదు వందల మెట్రిక్ టన్నులు చెత్త కలెక్ట్ చేసే కేంద్రంగా తయారవుతుంది. ఇది కాకుండా మీరు ఒక పక్కన చూస్తే ఇంకా పెంచుతున్నాం, ఆరు కొత్త ప్లాంట్లు తీసుకొస్తాం. ఇవి ముప్పై ఒకటి జనవరికి ఆపరే పని ప్రారంభిస్తాయి. వన్ ఇయర్లో, వన్ అండ్ హాఫ్ ఇయర్లో అవి కూడా ఆపరేషన్కి వస్తాయి. ఇవి కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్కడికక్కడ పదివేల ఎనిమిది వందల డెబ్బై ఏవైతే మనం ఇప్పుడు చెప్పింది ఎస్డబ్ల్యూపీసీలు పెట్టాం, అవి ఇంకొక యాభై డెబ్బై ఎనభై ఎక్కువ కావాలన్నారు. ఇప్పుడే కలెక్టర్ మాట్లాడితే ఇంకా ఎక్కువ కావాలంటే ఎన్ని కావాలన్నా శాంక్షన్ చేసి వైబిలిటీ ఇచ్చి ప్రతి ఒక్క దగ్గర కలెక్ట్ చేసే బాధ్యత తీసుకొస్తాం. ఇంకో పక్కన గోబార్ యూనిట్స్ చూస్తే దగ్గర దగ్గర ఇరవై ఒకటి ఆపరే స్టార్ట్ అయినాయి, మార్చి ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. ఇంకో పక్క రెండు వందల పది ఎంఆర్ఎఫ్లు, ఇవి కూడా మీరు చూస్తే మార్చి ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. స్వచ్ఛ రథాలు వంద ప్రారంభిస్తున్నాం, ఇది కూడా మార్చి ఇరవై ఆరుకి మొత్తం అన్నీ కూడా ఆపరేషన్లోకి వస్తాయి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నేను ఇప్పుడే చెప్పాను, అందరూ కూడా బ్యాన్ చేయాలి. అక్టోబర్ రెండో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కనపడడానికి వీలు లేదు. ఇది ఒక ఉద్యమంగా మనం ముందు తీసుకుపోవాలి. మీరు ఇప్పుడు రాను రాను ఎలక్ట్రానిక్ వేస్ట్ వస్తూ ఉంది. బాటిల్స్ ప్లాస్టిక్కే కాదు, ఎంతో ఎలక్ట్రానిక్ వేస్ట్ మీ సెల్ ఫోన్ నుంచి, మీరు వాడే వస్తువుల నుంచి ఎలక్ట్రానిక్ వేస్ట్ వస్తూ ఉంది. దీనికి కూడా నూట ఇరవై మూడు అర్బన్ ఏరియాలో మార్చి ఇరవై ఆరుకి కలెక్షన్ పెట్టుకున్నాం, దీనికి కూడా ఇది చేస్తాం. ఇంకో పక్క ఐటీసీ ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. మన పాత పుస్తకాలు వాళ్ళకిస్తే అవి తీసుకొని పిల్లలకు కొత్త పుస్తకాలు ఇస్తారు. అంటే అది చెత్త, అంటే పాత పుస్తకాలు ఇంట్లో బారేయకుండా వేస్ట్ చేయకుండా దాన్ని కూడా ఉపయోగించుకుంటే కొత్త పుస్తకాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. అది కూడా తీసుకొస్తాం. గ్రే వాటర్, ఎక్కడికక్కడ మురుగునీరున్నాయి, ఆ మురుగునీరుని కూడా మనం ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే అన్ని గ్రామాలు ఓడిఎఫ్ గ్రామాలుగా ఉండాలి. మరుగుదొడ్లు కట్టుకోవాలి, మరుగుదొడ్డి వాడాలి. బయట మరుగుదొడ్డికి పోవడానికి వీలు లేదు. ఒకప్పుడు నేను చూసేవాణ్ణి, నేను ఆ రోజు ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఆడబిడ్డలు చెప్పేవాణ్ణి. తెల్లవారితో నిద్రలేసి తెల్లవారుకు మునిపే ఈ యొక్క మరుగుదొడ్డి పోయే కార్యక్రమానికి ఆడబిడ్డలు చేసేవాళ్ళు. అది చేసినప్పుడు నేను చాలా దిక్కల చూసింది, రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ మరుగుదొడ్లు మయమైపోయేటివి. నేను ఒకసారి పాదయాత్ర చేసినప్పుడు నేను చూశా, స్వయంగా చూశా. ఆ రోజు నాకు అనిపించింది, నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మరుగుదొడ్డి మరుగుదొడ్డి కట్టి మా ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని ఇంటింటికి మరుగుదొడ్డి ఆత్మ గౌరవం పేరుతో ఇచ్చాం.
ఇంకా కొంత ఇక్కడ లేవు. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మరుగుదొడ్లన్నీ కూడా కట్టే పరిస్థితి వాడ తీసుకొస్తాం. ఇప్పుడు కొన్ని గ్రామాల్లో, టౌన్స్లో అయితే పర్వాలేదు, కానీ గ్రామాల్లో ఎక్కడికక్కడ సింగిల్ పిట్టు ఒకటి పెట్టుకొని మనం బాత్రూమ్ పోతే అందులో వదిలిపెడుతున్నాం. ఓసారి అది ఫిలప్ అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా తీయాలి, ఎట్లా కన్వర్ట్ చేయాలి, ఏ విధంగా మీకు సహాయం చేయాలనో దానికి కూడా ఒక ప్రోగ్రాం ఇస్తున్నా. ఆ ప్రోగ్రాం ప్రకారం మీ మరుగుదొడ్ల నుంచి ఏదైతే మీరు వదులుతారో సింగిల్ పిట్లోకి లేకుంటే డబుల్ పిట్లోకి అవన్నీ కూడా టైం ఇచ్చి ఎక్కడికక్కడ తీసి వేరే దిక్కున పంపించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ నేను ఎప్పటికప్పుడు మీ అభిప్రాయాలు తీసుకుంటున్నాను. తీసుకుంటున్నానా లేదా? నేను ఐవీఆర్ఎస్ అడుగుతున్నా, అడుగుతున్నానా? అడుగుతున్నానంటే చేతుల పైకెత్తండి. పెన్షన్ వస్తే వచ్చుతానే మళ్ళీ అడుగుతాను.